Friends, welcome to N L Foods. నేను ఈరోజు మీకు rich D vitamin, omega three fatty acids, rich A vitamin కలిగిన కర్రీ మీకు పరిచయం చేయబోతున్నాను. పాన్లో మనకి సరిపడా నూనె వేసుకోవాలి. పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దాంట్లో సరిపడా నూనె పోసుకొని, అంటే సరిపడా అంటే రెండు మూడు స్పూన్లు పోసుకోవాలి. దాంట్లో మనం కొంచెం రెండు మూడు పాయలు ఉల్లిపాయలు, కొంచెం గ్రేవీకి ఎక్కువ కావాలి కదా అందుకని ఉల్లిపాయలు, నాలుగైదు చీలికలు పచ్చిమిర్చి, నాలుగైదు చీలికలు పచ్చిమిర్చి, అలాగే రెండు రెబ్బలు రెండు రెమ్మలు కరివేపాకు. ఇప్పుడు ఇది మనం వేగిన దాకా కలే తిప్పుకోవాలి. ఉల్లి ఉల్లిపాయ మగ్గాలంటే ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అదే గోల్డెన్ బ్రౌన్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే కొంచెం చిటికెడు ఉప్పు వేసుకుందాం, అంటే కొంచెం తొందరగా ఉల్లిపాయ మగ్గుతుంది అనమాట. వేసి మనం కలే తిప్పుకొని ఒక గోల్డెన్ బ్రౌన్ వచ్చిందాక వేయించుకోవాలి. అది మగ్గుతూ ఉంటుంది. ఈలోపు మనం మష్రూము కడిగి పెట్టుకున్నాను ఆల్రెడీ, ఒక అర కేజీ దాకా తీసుకున్నాను, కడిగి పెట్టుకున్నాను శుభ్రంగా. దీన్ని మనం దీనిలో ఈ ఫ్రై తర్వాత ఉల్లిపాయలు మగ్గిన తర్వాత దీంట్లో వేసుకొని మనం మళ్ళీ దాన్ని వేయించుకోవాలి. తన పోయిందాక వేయించుకోవాలన్నమాట. సో ఉల్లిపాయలు మగ్గినాయి కదా కొంచెం ఇలాగా. ఇప్పుడు మనం వేసుకున్న కడిగి పెట్టుకున్న మష్రూమ్ని దీనికి జత చేయాలి. అర కేజీ దాకా తీసుకున్నానని చెప్పాను కదా, దాన్ని ఇలా వేసుకోవాలి. దీన్ని కూడా మనం కలియదిప్పుకోవాలి. ఇలాగా మనం కొంచెం మనం వేసుకున్నాం కదా, ఒక రెండు నిమిషాలు కలియ తిప్పుకున్న తర్వాత దీంట్లోనే కొంచెం చిటికెడు పసుపు వేసుకోవాలి పసుపు వేసుకోవాలి. దాని తర్వాత ఇందాక ఆల్రెడీ మనం కొంచెం ఉప్పు వేసాం కదా, మళ్ళీ కర్రీకి సరిపడా కొంచెం ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ వాటర్ కూడా పోస్తాం కొంచెం, దానికి సరిపడా కూడా ఇప్పుడే వేసుకోవాలి, లేదంటే తర్వాత టేస్ట్ చూసుకుని మరి కొంచెం వేసుకోవచ్చు. దీన్ని మళ్ళీ రెండు నిమిషాల్లో కలియ తిప్పుకోవాలి. ఇప్పుడే కారం వేయకూడదు, కారం వేసామంటే అడుగుంటుంది, అందుకని లాస్ట్లో వేసుకుంటారు కారం ఎప్పుడు కూడా. ఇలా మనం వే వేపుతూ ఉన్నాం కదా, ఇది చూసారా ఇలా నీరు పైకి తెరులుతూ ఉంటుంది. ఈ నీరంతా మనం ఎగిరిన తర్వాత కారం వేసుకొని దాంట్లో సరిపడా నీరు పోసుకోవాలి. ఈలోపు మనం కొంచెం ఒక దుంప కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇది ఇది కూడా లోపల ఉడికిన తర్వాత కాస్త గ్రేవీకి మనకి బాగా గుత్తగా వచ్చేది అనమాట. కన్సిస్టెన్సీ బాగుంటుంది. అది ఒట్టి మష్రూమ్ అంటే కొంచెం ఒక రకంగా ఉంటుంది. దీన్ని కొంచెం వేసుకున్నామంటే కన్సిస్టెన్సీ బాగుంటుంది, గుత్తగా ఉంటుంది. సో చిక్కగా వచ్చిద్ది అనమాట. సో మనం ఇక్కడ ఏంటంటే డి విటమిన్ ఎందుకన్నామంటే దీంట్లో మష్రూమ్లో రిచ్ డి విటమిన్ అనమాట. అందుకని మనం రెగ్యులర్గా వీక్లీ వన్స్ ఒకటి ఒక్క ఒకటి వన్స్ కానీ ట్వైస్ కానీ తీసుకున్నామంటే మనకి సరిపడా డి విటమిన్ సరిపడా డి విటమిన్ అనేది మనకి అందుతుంది అనమాట. ఫ్యామిలీ మొత్తానికి కూడాను వారానికి రెండు సార్లు తీసుకున్నామంటే ఆ వారానికి సరిపడా డి విటమిన్ అనేది మనకి పుష్కలంగా దీంట్లో దొరుకుతుంది, మన ఒంటికి అందుతుంది అనమాట. అదే రిచ్ డి విటమిన్ అనమాట మష్రూమ్ కర్రీ. చూసారు కదా, ఇలా నీరంతా తెరులుతూ ఉంది. దీన్ని మనం ఏంటంటే సిమ్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గిద్దాం. ఎందుకంటే కొంచెం ఎగరాలి కదా, నీరంతా ఎగిరిన తర్వాత దాంట్లో ఉప్పు వేసుకుని అది కొంచెం కారం వేసుకొని నీళ్ళు పోసుకొని ఇంకొంచెం కూర చేసుకోవాలన్నమాట. దీన్ని కొంచెం మరిగిద్దాం, ఇంకిందాక కొంచెం ఉంచుదాం. మూత పెట్టేసి చూసారు కదా, ఇలా మగ్గిపోతుంది. ఇక నీరు కూడా ఇంకిపోయింది, మూడు నాలుగు నిమిషాల్లో మగ్గిపోయింది. సో దీంట్లో మనం కొంచెం కారం వేసుకుందాం. సరిపడా ఆల్రెడీ పచ్చిమిర్చి వేసేసాను నేను. సో లైట్గా పట్టుద్ది, ఎక్కువ వేసుకోకుండా మరి కారం ఎక్కువైపోద్ది. ఇగో లైట్గా వేసాను, ఒక చిన్న చిన్న స్పూన్, అర స్పూన్ అనమాట. మనం ఇందాక ఆల్రెడీ నేను మీకు ప్లేట్లో చూపించిన మసాలా కొంత వేసే చూపించాను ఆల్రెడీ. అది ఏంటంటే కొంచెం ఉల్లిపాయ, కొంచెం అల్లం వెల్లుల్లి, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర అవి వేసి చేసి పెట్టుకున్న ఆల్రెడీ పేస్ట్ నా దగ్గర ఉంది. టమాటా కూడా వేసి చేస్తున్నాను. ఇది చూసారు కదా, ఇదనమాట ఆల్రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ దీంట్లో వేస్తున్నాను, మగ్గిస్తున్నాను. ఇది వేసుకున్నామంటే కొంచెం కూర అనేది టేస్ట్గా ఉంటుంది. మష్రూమ్ అంటే కొంచెం ఫంగస్ ఇది కదా, చప్పగా ఉంటుంది. అందుకని కొంచెం ఇవన్నీ వేసి చేసామనుకోండి మన కూరకు రుచిగా వచ్చింది, మన తినటానికి బాగుంటుంది, నోటికి తృప్తిగా ఉంటుంది. చూసారు ఎలా ఉందో, ఎలా కలరిష్గా ఉందో, చాలా బాగుంది. పిల్లలు చాలా ఇష్టపడతారు. ఖచ్చితంగా చేసుకొని తినాలి వీక్లీ ట్వైస్ అయినా కానీ. మనకు కావాల్సిన పోషకాలన్నీ ఉన్నాయి దీంట్లో. దీనికి సరిపడి ఇప్పుడు మనం ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్కి సంబంధించిన ఒక పొడి కూడా నేను మీకు చెప్తాను. దాన్ని కూడా ఇప్పుడు దీంట్లో మీకు యాడ్ చేయ చూపించబోతున్నాను. కాసేపు ఈ పచ్చిదనం అంతా మసాలా వేసాం కదా, ఈ పచ్చిదనం కొంచెం కూరకు పట్టిందాక ఒక రెండు మూడు నిమిషాలు కొంచెం మగ్గిద్దాం. ఫైనల్గా అది వేసుకుందాం అనమాట. మూత పెట్టి మగ్గిద్దాం. చూసారు కదా, ఇలా కొంచెం మగ్గుతుంది అనమాట. పచ్చివాసన పోయిందాక మనం ఉంచుకొని దీంట్లోనే మనం కొంచెం కరివేపాకు, నేను మునగాకు చేసుకున్న పొడి ఉంటుంది, దాన్ని ఒక చిన్న చిన్న చిటికెడు వేసేస్తున్నాను. దాని తర్వాత మీకు అన్నాను కదా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అని, నేను ఏం చేస్తానంటే ఒక నువ్వులు, చియా సీడ్స్, నువ్వులు, చియా సీడ్స్, అవిసె గింజలు కలిపి చేసుకున్న పొడి నేను ఇంట్లో రెగ్యులర్గా ఉంచుకుంటాను. అవి ప్రతి గ్రేవీలోనూ నేను వేస్తాను అనమాట. ఒక స్పూన్ వేసుకోవాలి. నేను ఇలా చేతిలో చూ చూపిస్తున్నాను అనుకోకండి, ఒక చిన్న స్పూను అంటే ఒక టీ స్పూన్ వేసుకోవాలి సరిపడా. ఇవన్నీ వేసుకున్న తర్వాత, ఎందుకంటే మనకి విడిగా అంటే పిల్లలు తిన్నారు కదా, అందుకని ఇలా గ్రేవీలు వేసేసామనుకోండి, కూరల్లో వేసేసామంటే మనకి పిల్లలకి సరిపడా న్యూట్రిషన్ అనేది అందుతుంది. సో మనం ప్రత్యేకంగా వేరే ఏదైనా చేసి పెట్టామంటే వాళ్ళు తినడానికి దాన్ని చాలా కష్టపడిపోతారు. వీటిలో వాళ్ళకి తెలియకుండా వేసేసామనుకో ఆటోమేటిక్గా న్యూట్రిషన్ అనేది వెళ్ళిపోద్ది. మనం ఏం చింతపడక్కర్లే, బాధపడక్కర్లే. ఇలా పచ్చివాసన పోయిందాక ఒక రెండు ఒక సెకండ్ అలా వేపిన తర్వాత దానికి సరిపడా కొంచెం నీరు పోసుకోవాలి. చూపిస్తాను అది కూడా మీకు ఎంత కావాలనేది. వేసాం కదా, ఒక ఒక చిన్న గ్లాసులు నీరు పోసుకోవాలన్నమాట. అంటే గ్రేవీకి మనం సరిపడా ఎంతమంది ఉన్నారో దాన్ని చూసుకొని గ్రేవీకి సరిపడా నీరు పోసుకోవాలి. నేనైతే ఒక రెండు గ్లాసులు పోసుకున్నాను. సో ఇంత సరిపోతుంది. దీన్ని ఇలా కా కాసేపు మళ్ళీ మనం కూర మగ్గించుకోవాలన్నమాట. ఫైనల్ అనమాట ఇది. ఒక two minutes two three minutes మగ్గించుకుంటే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. మూత పెట్టుకొని ఒక సిమ్లో మగ్గించుకుందాం. చూసారు కదా, రెండు మూడు నిమిషాలు అయిపోయింది కదా కూర. ఇలా ఫైనల్లీ ఇలా వచ్చేసింది, అలివిట్ అయిపోయింది కూర, అయిపోయి తయారైపోయింది. దీంట్లో మనం చూసారు కదా తయారైపోయింది కూర, అంతా ఉడికిపోయింది. సో దీంట్లో మనం కొంచెం ఫ్లేవర్ కోసం కొంచెం పుదీనా, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర డెకరేషన్ కోసం చల్లుకున్నామంటే కొంచెం ఫ్లేవర్ అనేది మనకు కూరకు అంతటికి పట్టుద్ది. ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, టెంప్టీగా ఉంటుంది అనమాట తినడానికి. చెప్పా ఫైనల్లీ ఇలా తయారైపోయింది కర్రీ. సో సర్వింగ్కి రెడీగా ఉంది. ఒక బౌల్లో తీసుకుని మనం సర్వ్ చేసుకుందాం, ఓకేనా? చూసారా ఇలా ఎంత టెంప్టీ టెంప్టీగా ఉందో అసలు. చికెన్ కూడా చాలా చికెన్ ఫ్లేవర్ వస్తుంది అసలు. వెజ్ వాళ్ళకి ఇలా చేసుకుని తిన్నారంటే చికెన్ ఫ్లేవర్ కూడా చికెన్ కూడా పనికిరాదనమాట. చూసారు కదా, ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా కర్రీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ షేర్, సబ్స్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి please. Thank you for watching.